కర్నూలులోని ప్రభుత్వ కళాశాల బీసీ వసతి గృహంలో మెడికవర్ ఆసుపత్రి AndhraPradesh ఫార్మా మేనేజర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. మూడు వందల మంది విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించి మందులు అందించారు. ఈ వైద్య శిబిరాన్ని జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారిని ప్రసూన ప్రారంభించారు. పేద విద్యార్థులకు ఆరోగ్య పరీక్షలు నిర్వహించడం ఎంతో ఉపయోగకరంగా ఉందని హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కనకలత తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులకు అవసరమైన మందులు AndhraPradesh ఫార్మా మేనేజర్స్ అసోసియేషన్ వారు పంపిణీ చేశారు.
ఈరోజు మా గవర్నమెంట్ బీసీ కళాశాల వసతి గృహము పాన్యమెట్ కల్లూరు బీ క్యాంప్ నందు ఉందండి. ఇది బీసీ హాస్టల్. ఈ హాస్టల్కి ఈరోజు మెడికవర్ హాస్పిటల్స్ వారు మాకు ఉచితగా మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. మా ఇక్కడ పద పద్నాలుగు నుండి పదిహేడు సంవత్సరాల వయసున్న బాలికలు అత్యధికంగా ఉన్నారు. మూడు వందల మంది స్ట్రెంగ్త్ ఉన్నారు. ఈ పిల్లలందరికీ ఈరోజు వీళ్ళు ఉచిత వైద్య మెడికల్ చెకప్ ఏర్పాటు చేశారు. ఝాన్సీ జ్యోత్స్నా మేడం గారు, సరయూర్ రెడ్డి మేడం గారు, గైనకాలజిస్ట్, ఫిజియోథెరపిస్ట్ రాధికా మేడం గారు, వీళ్ళందరూ వచ్చేసేసి మాకు పిల్లలకి ఏవేవి ప్రాబ్లమ్స్ ఉన్నాయో, గైనిక్ ప్రాబ్లమ్స్, ఇంకా ఏదైనా లో ఎఫిషియన్సీ ఉన్నవి, ప్రతి ఒక్క అమ్మాయిని చాలా ఓపిగ్గా మా పిల్లలందరికీ ఉన్నవన్నీ చెక్ చేసేసి వాళ్ళకి మెడిసిన్స్ కూడా మాకు ప్రొవైడ్ చేశారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మా బీసీ హాస్టల్ తరపున.